డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక బోర్డుతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనము ఈశ్వరుడు అనే ఒక షైన్ బోర్డు రాద్దాం. ముందుగా బేస్ లైన్ ఒకటి కొట్టుకుని తదుపరి ఒక షీట్ మీద మనం ఏదైతే రాయాలనుకుంటున్నామో అది అక్షరాల రూపంలో రాసుకుని ఇక్కడ ఈశ్వరుడు అనే అక్షరాలు రాస్తూ ఉన్నాను. ఈ ఈశ్వరుడు అనే అక్షరాలను మనం కేటాయించుకుంటే ఇక్కడ 4 సెంటీమీటర్లు పెడుతూ ఉన్నాను. అక్షరానికి వచ్చి 4 సెంటీమీటర్లు పెట్టి, అలాగే ఒత్తికి 2 సెంటీమీటర్లు, అలాగే గ్యాప్కి 1 సెంటీమీటరు, అలాగే సా ఏదైతే ఉందో ఈ సా ఈ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది కొలత. అంటే సా ఈ 4 సెంటీమీటర్లు పెట్టాను, ఇప్పుడు సా 5 సెంటీమీటర్లు పెడుతున్నాను. అంటే ఒక పావు వంతు ఎక్కువ మనము సాకి కేటాయించుకోవాలి. తర్వాత కింద ఒత్తు వా ఒత్తు రాస్తున్నాను కదా, అది కింద ఒక హాఫ్, అంటే హాఫ్లో పావు వంతు ఒత్తుకి కేటాయించాను. ఇప్పుడు ఈ ఒత్తు ఉన్నది కాబట్టి అక్షరానికి అక్షరానికి మధ్య గ్యాప్ ఎక్కువ అవుతుంది కనుక 1 సెంటీమీటర్ గ్యాప్ ఇవ్వకుండా ఒక హాఫ్ సెంటీమీటర్ గ్యాప్ మాత్రమే ఇచ్చి తర్వాత అక్షరం కొలత వేసుకోవాలి. ఎందుకంటే వావొత్తు కొంచెం గ్యాప్లో ఉంది కాబట్టి మనం మరీ గ్యాప్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ గ్యాప్లో సగ భాగం కుదించుకొని మనం రాసుకోవాలి. ఇప్పుడు రూకి ఒత్తు ప్లస్ అక్షరం రాసి తర్వాత గ్యాప్ ఇచ్చి డాకే మళ్ళీ ఊ ఒత్తు రాస్తూ ఉన్నాను, డు అనే ఒత్తు రాస్తున్నాను 4 సెంటీమీటర్లు. అలాగే ఒత్తులకైతే 2 సెంటీమీటర్లు పెట్టాను. ఇప్పుడు ఈ ఈశ్వరుడు అనే బోర్డు మనము రాద్దాం. ఈ 30 సెంటీమీటర్లు కొలత వేసుకున్నాం కాబట్టి ఈ చివర ఆ చివర గ్యాప్ వదిలి తదుపరి మనం అక్షరాలు రాద్దాం. ఇప్పుడు ఈ అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి వాటిని అన్నిటినీ మనము 4 చొప్పున కేటాయించుకుని ఒత్తుకి హాఫ్ భాగం పెట్టుకుని ఈ చివర ఆ చివర ఒక 2 సెంటీమీటర్లు వదులుకొని మనం కేటాయించుకున్నాం. ఇప్పుడు నిలువు కొలతలు వేసుకుందాము. ప్రతిసారి నిలువు కొలత ఎప్పుడైనా 6 భాగాలే కాబట్టి ఈ 6 కొలతలు నేను పెడుతూ ఉన్నాను. 6 భాగాలకు 6 లైన్లు కొట్టుకుని మొదటి లైను లైట్గా గీస్తూ ఉన్నాను. తదుపరి పొట్ట భాగానికి లైను థిక్గా గీస్తూ ఉన్నాను. అలాగే మనకు అవసరమైనవి థిక్గా గీసుకుని అవసరం లేనివి లైన్గా ఆ లైను లైట్గా గీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన కింద థిక్గా కనిపిస్తూ ఉన్నాయి, మధ్యలో ఉన్నాయి కానీ లేనట్టుగా మనం ఊహించుకోవాలి. ఎందుకంటే లైన్లన్నీ ఎక్కువ అవుతుంటే మనకి ఇంపార్టెంట్ అని తీసుకుని మిగతా విడిచిపెట్టేయచ్చు. మొదట్లో అన్నీ గీసుకోవడమే మంచిది అనుకోండి. ఇప్పుడు ఈ అనే అక్షరం రాస్తూ ఉన్నాను. మధ్య సెంట్రల్ లైన్కి మధ్యన ఈకి ఏదైతే ఉంటుందో అది మధ్యలో రాసుకుని తదుపరి ఈ ఒత్తుని ఇలా కేటాయించుకోవాలి. అదే రౌండ్లో మనం ఈని ఇమిడ్చాము. అలాగే పై లైన్లు కూడా ఉన్నాయనుకుని ఇప్పుడు కంప్యూటర్ లెటర్స్ అయితే ఒత్తులు మొదటి దానికి ఈ చివర, రెండో ఒక లైన్కి పై లైన్కి ఈ చివర ఒత్తు రాస్తూ ఉన్నాను. మొదటి లైన్ ఇది, ఈ ఒత్తు అయితే పై లైను ఈ ఒత్తు రాస్తూ ఉన్నాను. ఆ విధంగా కంప్యూటర్ లెటర్స్ పై ఒత్తు ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు ఈ అక్షరాన్ని డార్క్ పెన్సిల్తో డార్క్ చేస్తూ ఉన్నాను. ఈ పెన్సిలు త్రిబుల్ ప్లస్ కలిగిన డార్క్ అంటే 10B ఆ రేంజ్లో ఉంటుంది ఈ డార్క్ పెన్సిల్. అలాగే మధ్యలో పొట్ట భాగం కింద పైన మధ్యలో ఈ గీత గీసేటప్పుడు పైన కింద గీసుకుంటే మనకు అందంగా కనిపిస్తుంది. ఈ కారపు ఒత్తి ఏదైతే ఉందో అది అక్షరంలో హాఫ్ తీసుకోవాలని చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు అక్షరం 4 సెంటీమీటర్లు తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ అంటే 2 సెంటీమీటర్లు ఒత్తులకు తీస్తూ ఉన్నాను.
పక్క ఒత్తులు అంటున్నాను నేను చెప్పేది, పక్క ఒత్తులు. పైన కింద ఒత్తులు అయితే అవి మామూలుగా మధ్య భాగంలో ఎంతైతే పెడుతున్నామో ప్రతి లైను అంతే భాగం కింద లైను కింద ఒత్తులకి పై ఒత్తులకి సరిపోతుంది. ఎప్పుడైతే వెడల్పు ఒత్తులకి అక్షరంలో సగభాగం తీయాలి. ఇప్పుడు ఈ సా ఏదైతే ఉందో అది ప్రతిసారి ఒక పావు పెంచాల్సి వస్తుంది. ఒక పావు భాగం అంటే ఇప్పుడు 4 సెంటీమీటర్లు తీసుకున్నాం కదా, అందులో పావు భాగం ఎంత? 1 సెంటీమీటర్. ఆ 1 సెంటీమీటర్ ఎక్స్ట్రా తీసుకోవాలి మనం, పావు భాగం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ 6 సెంటీమీటర్లు అనుకోండి, 1.25 తీసుకోవాలి. అలాగా ఈ వెడల్పు పెరిగే కొలది ఈ అక్షరం సైజు కొలత కూడా పెరుగుతుంది. ఇప్పుడు సా ఎక్కడ రాసినా యా ఎక్కడ రాసినా ఒక పావు భాగం మాత్రం పెరుగుతుంది. ఈ సా రాస్తూ ఉన్నాను, లైట్గా రాసుకుని ముందుగా తదుపరి థిక్ లెటరు థిక్ పెన్సిల్ తోటి డార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ సా యా అనే అక్షరాలు వచ్చినప్పుడు ఒక పావు భాగం వెడల్పులో పావు భాగం ఎక్కువ తీసుకోవాలి. అప్పుడే రౌండ్ లెటరు సా మిగతా లెటర్స్ తోటి కలుస్తుంది, లేకపోతే సా వెడల్పు తక్కువగా కనిపిస్తుంది. వావొత్తు రాస్తూ ఉన్నాను. వావొత్తుకి ఎక్కువ కింద లైను కూడా తీసుకుంటే 0 చుట్టుకుని వావొత్తు రాస్తూ ఉన్నాను. కొద్దిగా అక్షరం చిన్నగా రాయాల్సి ఉంటుంది ఇవి కింద ఒత్తులు పై ఒత్తులు కూడా. మరీ హెవీగా రాస్తే అక్షరాన్ని డామినేట్ చేసేస్తాయి. అందుకనే అక్షరం కంటే సగభాగంలో ఉండేటట్లుగా చూసుకోవాలి. నిలువు భాగాల్లో సగభాగం ఉండేటట్టుగా, అక్షరంలో సగభాగం నిలువు భాగంలో సగభాగం ఉండేటట్లుగా చూసుకుంటే సరిపోద్ది ఈ ఒత్తులకి. కనుక ఈ సగభాగం ఏదైతే ఉందో దాంట్లోనే ఇముడ్చుకోవాలి. ఇప్పుడు రా అనే అక్షరాన్ని రాస్తూ ఉన్నాను.
ఇక్కడ గ్యాప్ మనం ఒరిజినల్గా అయితే అక్షరానికి అక్షరానికి మధ్యలో 1 సెంటీమీటర్ తీయాలి. అయితే ఈ సాకి ఈ ప్రక్కన ఒత్తు ఉంది కాబట్టి ఈ ఒత్తు ఉన్నప్పుడల్లా, ఒత్తు వచ్చినప్పుడల్లా గ్యాప్లో సగభాగం, అంటే గ్యాప్ 1 సెంటీమీటర్ తీసుకున్నాం, అందులో హాఫ్ సెంటీమీటర్ తీసుకుంటే సరిపోద్ది. అప్పుడు గ్యాప్ కరెక్ట్గా ఉన్నట్టుగా ఉంటుంది. లేకపోతే గ్యాప్ ఎక్కువైపోద్ది. ఇప్పుడు వావొత్తు కాడ నుంచి మరలా 1 సెంటీమీటర్ తీసుకున్నాం అనుకోండి, అది దూరం అయిపోద్ది. ముందున్న బోర్డులో అలాగే పొరపాటు జరిగింది కనుక ఇప్పుడు మీరు ఈ గ్యాప్ ఏదైతే ఉందో అది హాఫ్ సెంటీమీటర్ తీసుకుంటే సరిపోద్ది. మిగతా అక్షరాలకి మామూలుగానే 1 సెంటీమీటర్ తీసుకుంటాం. ఈ వావత్తు వచ్చింది కాబట్టి ఇప్పుడు మాత్రం మనం గ్యాప్ హాఫ్ సెంటీమీటర్ తీసుకుంటాం దానికి దానికి మధ్యలో. మిగతా అక్షరాల మధ్యలో మామూలుగా 1 సెంటీమీటర్ తీసుకుంటాం. ఇప్పుడు ఈ రా అనే అక్షరం రాస్తూ ఉన్నాను. రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో లాస్ట్ని మనం కొంచెం వెనక్కి చూసినట్లుగా వెనక్కి వెళ్ళి చూస్తే ఆ రౌండ్ ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది. మనం దగ్గరగా రాస్తూ ఉన్నప్పుడు రౌండ్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ వెనక ఒక 4 అడుగులు వెనక్కి వెళ్ళి చూస్తే ఆ రౌండ్ మనకి అర్థమవుతుంది. అందుకే బోర్డు రాసేటప్పుడు వెనక్కి వెళ్ళి చూసుకుంటారు ఆర్టిస్టులు, రౌండ్ బాగా వచ్చిందా లేదా అని. రాసేటప్పుడు రౌండ్ తెలియదు, కానీ దూరంగా కళ్ళు పెట్టి చూస్తే ఆ రౌండ్ ఉన్నదా లేదా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు డా రాస్తూ ఉన్నాను. మీకు ఈజీగా ఈ నిలువు కొలతలు ఏవైతే ఉన్నాయో ప్రతి బోర్డుకి 6 భాగాలే ఉంటుంది. కనుక ఈ 6 భాగాలు మీరు ఒక్కొక్కసారి నిలువు కొలత ఎక్కువ ఉన్నదనుకోండి బోర్డు, 6 భాగాలు ఒకే కొలతే కాబట్టి బోర్డు అంతా ఒక 10-15 భాగాలు చేసుకుంటే కింద కొంత పైన కొంత వదిలేస్తాం. అక్షరానికి మాత్రం పై దానికి కింద దానికి కలిపి 10 భాగాలు ఈ మెయిన్ లెటర్స్కి కేటాయించాలి. 10 భాగాలు వస్తాయన్నమాట. పైన 2 భాగాలు, కింద 2 భాగాలు, మధ్యలో 6 భాగాలు. ఈ పై 10 భాగాలు అక్షరాలకి కేటాయించి తదుపరి మిగతాది పైన ఖాళీగా ఉండేటట్లు, కింద ఖాళీగా ఉండేటట్లు మనం కేటాయించుకోవాలి.
అప్పుడు అక్షరం ఎంత పెట్టాలో మీకు అర్థమైపోద్ది. సరేనా ఫ్రెండ్స్? మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసినట్లయితే ప్రతి బోర్డు ఒక్కొక్క మెలకువ మీకు నేర్పిస్తుంది. Thank you friends, thank you all of you. God bless you.